అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. మా తులసి కోటకి రంగులు ముగ్గులు వేశాక ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. తులసి కోటకి రంగులు వేసి 2 సంవత్సరాలు అయిపోయింది. బాగా దుమ్ము పట్టింది, మసి పట్టింది. ఫస్ట్ అయితే ఆ మసినంతా ఇలా శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను 1కి 2 సార్లు. ఇక కొద్దిసేపు ఆరనిచ్చాక ఎప్పటి నుంచో ఉన్న రంగులండి ఇవి, 2 ఇయర్స్ బ్యాక్ ఇవి. అవన్నీ తీసుకొని ఇలా రంగు వేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఎల్లో కలర్తో స్టార్ట్ చేశాను. కోట చుట్టూ ఎల్లో కలర్ వేసేసి తర్వాత బార్డర్స్ అన్నీ రెడ్ కలర్ కూడా వేసేసాను. ఎప్పటి నుండో వేయాలనుకుంటున్నాను, కానీ రోజు రోజుకి పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నాను. ఇక ఎట్లయినా పూర్తి చేయాలని చెప్పేసి ఇది 2 రోజుల ప్రాసెస్ అండి. ఒక రోజంతా ఇలా కలర్స్ వేసేసాను, తెల్లారంతా కోట చుట్టూ ముగ్గులు వేశాను. ఈ 2 రోజుల వీడియోని మీకు 4 నిమిషాలలో ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను. ఎందుకంటే చూసే వాళ్ళందరికీ బోర్ కొట్టొద్దు కదా. కోట పైన ఉన్న డిజైన్కి రెడ్ కలరు గ్రీన్ కలర్ వేసేసాను. ఇలా తులసి కోటని ఇంతకుముందు సిమెంట్ ఇటుక మీద పెట్టాను, అది తీసేసి ఈ మధ్య కాలంలోనే ఇలా గద్దెలాగా కట్టించాను. ఇక కొత్తగా కట్టిన ఆ సిమెంట్ గద్దెకి కూడా ఫస్ట్ అయితే వైట్ కలర్ ఉంటే అది వేస్తున్నాను, తర్వాత ఎల్లో కలర్ కూడా వేసేసాను. ఎల్లో కలర్ కాస్త లైట్ అనిపించింది, డబుల్ కోటింగ్ వేస్తున్నాను. ఆ సిమెంట్ గద్దె చుట్టూ ఇలా రెడ్ బార్డర్ వేస్తున్నాను. బార్డర్ కలర్ని కూడా డబుల్ కోటింగ్ వేసేసాను. ఈ తులసి కోటని నెలకొకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను, అయినా మసి పడుతూనే ఉంటుంది. మామూలుగా అయితే మండే రోజు ఫ్రైడే రోజు దీపారాధన చేసుకుంటాను ఇక్కడ. మిగతా రోజులలో అయితే ఒక పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకుంటాను. ఇది ఇంతకు ముందు వేసిన ముగ్గేనండి, దాని మీదనే మళ్ళీ వేస్తున్నాను. ఎందుకంటే అది పూర్తిగా పోలేదు, కొత్త ముగ్గు వేసినా కానీ మళ్ళీ ఆ లైన్లు అలానే కనిపిస్తాయి. అందుకోసం దాన్నే మళ్ళీ రీమోడల్ చేస్తున్నాను. ఇక ఉన్నది ఉన్నట్లు కాకోకుండా ఇంకా ఎక్స్ట్రా డిజైన్ యాడ్ చేశాను. మా తులసి కోటకి ఎక్కువగా కార్తీక మాసంలో మసి పడుతుంది, ఎందుకంటే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తుంటాను. ఆ కార్తీక మాసం నెల రోజులు కూడా సూర్యోదయానికి ముందు సూర్యాస్తమయం తర్వాత కూడా దీపారాధన వెలిగిస్తుంటాను. ఇక ముగ్గంతా వేసుకున్నాక పసుపు కలర్ తోటి బొట్లు పెట్టి దానిపైన కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. మామూలుగా మనం వాకిట్లో వేసే ముగ్గుతోటైతే ఎంత పెద్ద డిజైన్ అయినా వేయచ్చు, నాకు అది వేయడం కూడా ఇష్టం. కానీ ఈ రంగుతో ముగ్గు వేయడం అనేది మాత్రం పెద్ద టాస్కేనండి. స్టార్టింగ్ అయితే నాకు వేయాలంటే భయం వేసింది, కానీ ఈ బ్రష్లు మాత్రం నాకు బాగానే సహకరించాయి. ఇక్కడి వరకు అయితే బాగానే వేశాను. ఈ గద్దె మీద ఏం వేయాలా అని ఆలోచించాను కొద్దిసేపు. శంకుచక్ర నామాలు వేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను చాక్ పీస్తో గీసుకొని వేయాలని అనుకున్నానండి, కానీ డైరెక్ట్గా ఇలా వేసేసాను. ఎలా వస్తుందో ఇది ఎలా వస్తుందో అని చాలా భయం అనిపించింది.
చక్రం అయితే వేయగానే బాగానే కుదిరింది, కానీ శంకు వేసేటప్పుడు మాత్రం కాస్త షేప్ అవుట్ అవుతున్నట్లుగా అనిపించింది. ఇంకా ఏదోలా అయితే ఇలా వేసేసాను. తర్వాత అనిపించింది చాక్ పీస్తో లైన్ గీసుకొని దానిపైన వేస్తే బాగుండేది అని. శంఖం చక్రం అయిపోయింది. ఇంకా నామం దగ్గరకు వచ్చేసరికి ఆ మధ్యలో ఉన్న ప్లేస్ సరిపోతుందా అని కాస్త భయం అనిపించింది. ఫస్ట్ అయితే కాస్త తప్పుపోయింది, తూడ్చేసి మళ్ళీ ట్రై చేశాను. ఇక ఉన్న ప్లేస్లోనే నామాన్ని కూడా సెట్ చేసేసాను. అంతా వేయడం అయిపోయాక పర్లేదులే బాగానే వచ్చింది అని అనిపించింది. ఇక తులసి కోటకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలా స్వస్తికి ముగ్గులు వేసేసుకున్నాను. అటు ఇటు బార్డర్స్ కూడా కంప్లీట్ చేసేసాను. మొత్తానికైతే నా తులసి కోటకి రంగు అయితే ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను. 2 రోజుల వీడియోని ఎడిట్ చేసి చేసి 4 నిమిషాలు తీసుకొచ్చాను. అసలు శంకుచక్ర నామాలు వేయడం ఇంతేనా అండి? నాకు వేయడం వచ్చిందా? ఏదో నేనైతే ట్రై చేశాను. ఫైనల్గా నా తులసి కోట అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా దీపారాధన కూడా వెలిగించుకున్నాను. ఎలా ఉందండి నేను వేసిన శంకుచక్ర నామాలు ముగ్గు నచ్చాయా? ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.